నమస్తే.
పూజారితనం ఇచ్చినది వాళ్ళే, ఇనాం పెట్టేది వాళ్ళే.
ఈయన ఎన్ బషీర్ అనే అతను వచ్చేసి ముత్తోలి ఈ దొంగ సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని ఒక ఆరు వందల ఎనభై ఐదు సర్వే నెంబరు, ఒక ఆరు వందల డెబ్బై నాలుగు సర్వే నెంబర్కు అంతా నేనే దీనికి సంబంధించినది, దీనికి ఎవరు లేదని ఒక ముప్పై తొమ్మిది రూములు నేనే కట్టించాను. దొంగ సర్టిఫికేట్ పెట్టి ఈ రూములని ఎవరో దాతలు కట్టించారు. ఈ ఆరు వందల ఎనభై ఐదు సర్వే నెంబర్ వచ్చేసి ఒక జయరామరెడ్డికి, ఒక పుల్లారెడ్డికి, ఆర్ నారాయణ రెడ్డికి, సిల్రెడ్డికి ఉండేది. ఇవన్నీ ఇవన్నీ ఇంతవరకు ఎవరికి లేదు. ఒక బషీర్ అనే అతనికి కూడా లేదు. ఇదంతా దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని చేసుకున్నాడు. ముత్తోలు చేసుకొని ఇంతకుముందు అంతా మొత్తం ఆయనే, మొత్తం ఈ దర్గాలో వచ్చిన డబ్బులంతా ఆయనే తినేది. దీంట్లో ఎవరు కమిటీ వాళ్ళు ఎవరు తినేది అంతా ఆయనకే అప్పచెప్పి పెట్టినారు. పోయిన గవర్నమెంట్లో కూడా అంతా ఆయనే చేసుకొని ఆయనే తిన్నాడు. ఇప్పుడు కూడా మళ్ళా మా మా నన్నబచ్చ గారి ఇంట్లోంచి గంధం పోతుంది, ఇవన్నీ వాళ్ళకి సంబంధమే లేదు. ఎటువంటి ఎప్పటికైనా కూడా ఓ రెడ్డి గారి నుంచేనే గంధం పోయేది ఇంతవరకు ఉన్నది మా వరకు కూడా. మా పూర్వకాలం ఒక గౌస్మోదిన అతను ఒక బోర్డులో ఇన్స్పెక్టర్ పెట్టుకొని వాళ్ళ బంధువు బావమరిది అవుతాడు, అతను పెట్టుకొని ఇవన్నీ దొంగ సర్టిఫికేట్ కొట్టించి ఒక విఆర్ఓ గంగన్న అనే అతను ఉన్నాడు ఇంతకుముందు. ఆ గంగన్న సంతకం కూడా ఇది ఫోర్జరీ సంతకం, గంగన్న సంతకం కూడా ఇది ఫోర్జరీ సంతకమే. ఈ సంతకం పెట్టి ఒక రెండు వేల రెండు వేల ఇరవై రెండులో ఈ ఈ దీని మీద కేసు కూడా పెట్టినాం. ఒక సీఈఓ విజయవాడకు సీఈఓ ఆఫీస్కి కూడా ఒక లెటర్ ఇచ్చేసి ఇచ్చినాం. ఇదంతా ఇట్లా చేసినాడు, ఈ ఫ్రాడ్ ఫ్రాడ్ చేసినాడు. ఈయన ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కేసు బుక్ చేసి చేయాల్సిందిగా కోరుతున్నాం.
దానికి మీరు జవాబు ఇవ్వండి.
ఇక్కడ దర్గాదానికి దర్గాదానికి హక్కుదారులు మేమే. ముజావర్తనమా? మూజావర్తనం మా అబ్బగారు ఇచ్చారు బుడేన్స గారికి, ఇనాం పెట్టారు. ఆ రెండు రెండు ఎకరాల నలభై సెంట్లు మాన్యం, వాళ్ళకే మాన్యం అది. మా పెద్దలు మా చేసి చెప్పంగా మేము విన్నాం, బుడేన్ సావుకు ఇనాం ఇచ్చినాంరా, ఏం లేదు మేము ఎటు చేసి బతకాలయా అని ఇంటికాడికి వచ్చింది. అప్పుడు ఏం లేని కాలం కదా, సరిపోరా అది పాలటంక అది రెండున్నర ఎకరాది కదా, అది మడేసుకొని మీరు పంటలు పెట్టుకొని పూజ చేసుకొని అన్నారు.
ఎవరికి ఇచ్చారు మీరు?
బుడేన్స గారికి.
బుడేన్స గారు.
బుడేన్స గారికి.
నన్నా బచ్చా వాళ్ళకి ఏం సంబంధం?
నన్నెబచ్చ గారికి మాకు వాళ్ళకు మాకు ఎలాంటి సంబంధమే లేదు. ఇప్పుడు ఏదైనా ఉంటే వాళ్ళ తరపున ఏదో వాళ్ళు అడుక్కుంటే వీళ్ళు ఇచ్చినారన్నారు పూర్వం పెద్దోళ్ళు, మా వాళ్ళు అనంగా విన్నాం. అది కూడా అది అంతవరకు అది మనకు అవసరం లే. ఏదంటే తయారు రికార్డు తీసా.
ప్రభాకర్ ఉన్నాడు కదా, సలాం వచ్చి పండబెట్టామంటే పెద్ద శ్రీరాములు.